కోస్తాలో గుంటూరు, విజయవాడ వరదలు, వర్షాలతో పూర్తిగా జలమయమైపోయింది. ఎక్కడ చూసినా హాహాకారాలే. ఎవరూ పట్టించుకోవట్లేదు, మా దగ్గరికి ఎవరు రావట్లేదు, పిలిచినా పలకట్లేదు, ప్రాణాలు పోతున్నాయన్నా కానీ స్పందించట్లేదు అని సాక్షాత్తు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే ఏ విధమైనటువంటి నిర్వేదాన్ని వెలుబుచ్చారో చూసాం. ఎక్కడికక్కడ సరే ముఖ్యమంత్రి గారు ఒక దగ్గర నుంచి వీటిని మానిటరింగ్ చేస్తూ ఉన్న మంత్రి నారా లోకేష్ గారు స్వయాన క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పరిశీలించే ప్రయత్నం చేసిన, బట్ సహాయం దక్కాల్సిన వాళ్ళకైతే ఖచ్చితంగా అంత సహాయం దక్కట్లేదు అని వాళ్ళు ఆవేదన పూర్వకంగా చెబుతున్న మాటలను బట్టి చూస్తుంది. వాళ్ళకు వాళ్ళు ఊర్లలో తాళ్ళు వేసుకొని ఏ విధంగా వాళ్ళకు వాళ్ళు కాపాడుకుంటున్నారో మనం చూసాం. అదే సమయంలో ప్రకాశం బ్యారేజ్ ఉన్నటువంటి గేట్లన్నీ ఎత్తేసారు. ఆ ఫ్లో కనుక పెరిగితే కరకట్ట లోపల ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా మునకలేకే పోతుంది అని మార్నింగ్ నుంచి కూడా వార్తలు వెలువడుతూనే ఉన్నాయి. తాజాగా ఎప్పుడు మీడియాలో వస్తున్నటువంటి బ్రేకింగ్లు ఏంటంటే, అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పోస్ట్ చేస్తున్నది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి ఇంటిలోకి వరద ప్రవేశించింది, లారీలలో ఇసుక తీసుకెళ్ళి కూడా అక్కడ అడ్డం వేస్తూ ఉన్నారు, లోపల మీటర్లు పెట్టి మోటార్లు పెట్టి నీటిని తోడేస్తూ ఉన్నారు, ఆ దరిదాపుల్లో కూడా ఎవరిని పోనివ్వడం లేదు అని మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఇటుగా ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రకాశం బ్యారేజీ గేటు దగ్గర ఒక బోట్ అడ్డపడితే మా ఇంటిని ముంచేయాలి అని చెప్పి ఈ విధంగా అడ్డపెట్టారు అని చెప్పి చంద్రబాబు నాయుడు, లోకేష్ అప్పుడు గగ్గోలు పెట్టారు. మరి ఇప్పుడు మీ ఇంట్లో వరద నీరు వచ్చేసింది, ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీ ఇంటిని మీరే ముంచుకుంటున్నారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సూటిగా అడుగుతూ ఉన్నారు. సో అపార్ట్ ఫ్రమ్ ఆల్, ఇదంతా కాసేపు పక్కన పెడితే ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి వరద ముప్పు ఉన్న ప్రాంతాల్లో ఉండడం, అది కూడా కరకట్టకు లోపల ఉండడం ఏ విధంగానూ ఏ విధంగానూ రైట్ సైడ్ కాదు. ఎట్లా అవుతుంది? అక్కడ ఉన్నవాటిని ఇంకా అక్రమంగా కూల్చేయాలి, అక్రమ కట్టడాలు అవన్నీ, అండ్ తాను వేరే దగ్గర ఉండాలి. మరి ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండడం ఏంటి? ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండడం ఏంటి?
డెఫినెట్లీ ఆలోచించాల్సిన విషయమే కదా. కరకట్ట లోపల ముఖ్యమంత్రి ఉండడం ఏంటండి? వరద ముంపు ఇప్పుడు ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి. అవంతా ఆక్రమణలకు గురి కాకుండా కాపాడాల్సింది ప్రభుత్వమే. అలా కాపాడాల్సిన చోట అక్రమ బిల్డింగ్లలోనే ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అది కూడా నది దగ్గర అని అంటే ఇంకా మనం ఏం మాట్లాడుకుంటాం? ఆ బ్యారేజ్ దగ్గర ఉంటే మనం ఏం మాట్లాడుకోవాలి ఇంకా?